ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ibomma ఓనర్ అయితే కనుక యజమాని ఎవరైతే నిర్వహిస్తున్నాడో నిర్వాహకుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. పట్టించింది ఆవిడే అని చెప్తున్నారు. ఇక రీసెంట్గా అయితే కనుక పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చాడు ఈ యొక్క ibomma ఓనర్ అయితే కనుక, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఏమాత్రం నన్ను పట్టుకోలేరు అని చెప్పేసి. సో ఓవరాల్గా చూస్తే పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సంచలన విషయాలు కూడా బయటపడ్డాయి. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అలియాస్ ibomma రాజును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. భార్యతో విడాకులు తీసుకుని కరేబియన్ దీవుల్లో సెయింట్ కీట్స్ కేంద్రంగా ఈ వ్యవహారం సాగిస్తున్న అతను సినిమా ఇండస్ట్రీకి నిద్ర లేకుండా చేశాడు. ఏకంగా మొత్తం నష్టం ఎంతంటే 3,000 కోట్లకు దగ్గరగా నష్టం కలిగించాడని అంచనా వేస్తున్నారు. కాగా ఓ సందర్భంలో పోలీసులకే ఇతను సవాల్ విసిరాడు. నన్ను పట్టుకోలేరంటూ డైలాగులు వేశాడు. కానీ ఇండియాకే వచ్చి అడ్డంగా దొరికిపోయాడు. ఏం జరిగింది చూస్తే, భార్య నుంచి విడాకులు కోరుతూ ఇండియాకు వచ్చిన ibomma అడ్మిన్ను ఆమె పట్టించిందని ఇప్పుడు సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. అతనిపై రివెంజ్ తీసుకునేందుకు పోలీసులకు పక్కా సమాచారం అందించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేలా చేసిందని చెప్తున్నారు. పెళ్ళానికి చుక్కలు చూపిద్దామనుకుంటే ఆమెనే రివర్స్లో ibomma అడ్మిన్కి బొమ్మ చూపించింది. అతని అకౌంట్ నుంచి 3 కోట్లు సీజ్ చేయడంతో పాటు జైల్లో ఓచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. మొత్తానికి బిజినెస్తో పాటుగా జీవితాన్ని కూడా క్లోజ్ చేసేసిందంటూ పోస్టులు వస్తున్నాయి. ఇక ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత సంచలన విషయాలు బయటపడ్డాయి. సైబర్ క్రైమ్ పోలీసులు అతడి నుంచి సంచలన విషయాలు రాబట్టినట్టు తెలుస్తోంది. కరేబియన్ దీవుల్లో ఉంటూ వెబ్సైట్ నిర్వహిస్తున్న ఇమ్మడి రవి స్వస్థలం విశాఖపట్నంగా పోలీసులు గుర్తించారు. కూకట్పల్లిలో అతడు పట్టుబడిన అపార్ట్మెంట్లో పలు సినిమాలకు సంబంధించిన హార్డ్ డిస్కులు, కొన్ని సినిమాల HD ప్రింట్లు, అలాగే కంప్యూటర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక అలాగే అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్న కొన్ని సినిమాలను హోల్డ్లో పెట్టినట్లుగా కూడా గుర్తించారు. అతడి బ్యాంకు ఖాతాలో ప్రస్తుతం 3 కోట్లుండగా పైరసీ ద్వారా అతడు తక్కువ కాలంలోనే వందల కోట్లు సంపాదించినట్లు విచారణలో తేలింది. అతి త్వరలోనే వెబ్సైట్ను పూర్తిగా క్లోజ్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే ఇమ్మడి రవిని విచారించి కోర్టులో హాజరుపరచగా మరో 2 రోజుల పాటు దర్యాప్తు జరిపి పూర్తి వివరాలను మీడియాకు వెల్లడిస్తామన్నారు. మరోవైపు ibomma వెనుక రవి ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరెవరున్నారు, నెట్వర్క్ ఎక్కడెక్కడ ఉందనే విషయాలపై ఇప్పుడు పోలీసులు దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.